Harish అన్న నిన్న కుండ బద్దలు కొట్టిండు. ఈ పేపర్ పట్టుకుని వచ్చినప్పుడు ఆ పేపర్ చూసినప్పుడు నిజంగా కూడా ఇప్పుడు దాన్ని ఏమంటారు, ఊళ్ళల్లోకి ఎవరైనా వస్తే తొండలు జొర్ర కొడతా అని మా ముఖ్యమంత్రి ఎనుముల revanthreddy గారు అనలే. ఇప్పుడు ఆ తొండలు పరిగెత్తుకుంటూ వస్తాను ఎక్కడ జొర్రాలి అని గుర్తుపెట్టుకోరి. మూసీ సాయం మోసమే, పార్లమెంటును తప్పుదోవ పట్టిస్తున్న రేవంత్ harishrao. ఏంది, మూసీపై ఎలాంటి ముందస్తు ప్రణాళిక డిపిఆర్ లేకుండా రెండు వందల ఎనభై కుటుంబాలకు ఇండ్లు కూల్చారు. వర్షం వస్తున్నా పట్టించుకోకుండా వారిని రోడ్డున పరేశారు. వారి మానసిక క్షోభను ఎలా భరి భర్తీ చేస్తావు రేవంత్? harishrao మొదట మొట్టమొదటి ప్రశ్న. దీని దీని ప్రశ్నకు ఇప్పటి వరకు సమాధానం లేదు. నిజంగా చాలా ఘోరం. ఇక పరిహారంపై ప్రజలను కేంద్రాన్ని మాయ చేస్తున్నాడు. రెండు వేల పదమూడులో భూసేకరణ చట్టం అమలు చే అమలుపై పచ్చి అబద్ధాలు. నిర్వాసితులలో ఏ ఒక్కరికి కూడా రెండు వందల యాభై గజాల ఇల్లు ఇవ్వలేదు. ఏ ఒక్కరికి ఎవరికి ఎక్కడా కూడా ఏడు పాయింట్ ఐదు లక్షల పరిహారం ఇవ్వలేదు. ఇకపై ఇల్లు కూల్చబోమంటూ ఇప్పుడు చెప్తున్నాడు. మరి ఇప్పటికే కూల్చిన ఇండ్ల బాధితుల సంగతి ఏంటి? మూసీపై పార్లమెంట్లో బీఆర్ఎస్ ప్రివిజిలెన్స్ మోషన్. ఇంకా నిరుపేదల పక్షాన లీగల్ సెల్ ఆధ్వర్యంలో కోర్టుకెళ్తాం. వచ్చే అసెంబ్లీ సమావేశాలలో ప్రభుత్వాన్ని నిలదీస్తాం. మూసీ బాధితులకు బీఆర్ఎస్ అండగా ఉంటుంది. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harishrao. అయితే నేను ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఒక సలహా ఇస్తున్నా, మీకు ఒక చిన్న సలహా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, harishrao గారికి సంబంధించి ప్రెస్ మీట్ కాబట్టి. రెండు వందల ఎనభై ఇండ్లను కూల్చేసిండు ఎవరు? revanthreddy. రేవంత్ రెడ్డికి చాలా పేర్లు ఉన్నాయి. revanthreddy అని పెట్టిరు, చిట్టినాయుడు అని పెట్టిరు, మూసిరెడ్డి అని పెట్టిరు, ఇంకేదేదో చాలా మంది పెట్టిలు పెట్టారు. ఒకటి మూసిరెడ్డి ఏమో బక్క జడ్సన్ అన్న పెట్టిండు, చిట్టినాయుడు ktr పెట్టిండు, revanthreddy వాళ్ళ అమ్మా నాన్న పెట్టింది. telangana ప్రాంత బిడ్డలు మాత్రం ఏది మూడు రంగుల జెండా పెట్టి చిమ్మమూలి వాళ్ళ congress పార్టీ వాళ్ళు ఇచ్చుకున్నారు. ఇప్పుడు అసలు telangana ప్రాంత బిడ్డలు ఏమంటున్నారు, చెంపలేసుకుంటాను ఆయన వెళ్ళిపోరా నీకు దండం పెడతాను ఎక్కడికి వచ్చింది. సో బీఆర్ఎస్ పార్టీకి సలహా ఏంటంటే ఈ రెండు వందల ఎనభై ఇండ్లను పార్టీ పరంగానో లేకపోతే అందరి ఎమ్మెల్యేలకు సంబంధించి తలో ఇంతంత చందా వేసాం, ఈ రెండు వందల ఎనభై ఇండ్లకు సంబంధించి అంటే వాళ్ళకి ఎక్కడో ఒక చోట తక్కువ రేట్లో వచ్చే ఒక ఫ్లాట్లను లేకపోతే ఏదైనా కొనివ్వండి, ఇచ్చి ప్రభుత్వం ఆయే బాబు ఏం చేస్తున్నావా నీ పరిపాలన, ఇగో చూడు నువ్వు చేసిన అన్యాయానికి బలి అయిన కుటుంబాలకు మేము గౌరవం ఇచ్చినాం అని చెప్పేసి చెప్పండి. ఒకటి ప్రాక్టికల్గా వాళ్ళకు బలాన్ని ఇవ్వండి. రెండు వందల ఎనభై కుటుంబాలకు దయచేసి బీఆర్ఎస్ పార్టీ అయినా బీజేపీ అయినా కమ్యూనిస్టులైనా ఇంకోలైనా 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 వీళ్ళకు పునరావాసం ఏర్పాటు చేయండి. పునరావాసం కింద ఒక ఇల్లును ఏర్పాటు చేయండి దయచేసి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఒక ఇల్లు జీవితకాలం కల అండి బాబు. ఇటుక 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 పేర్చుకొని పెడితే కానీ ఆ ఇల్లు రాదు. సో పూర్తి స్థాయిలో పరిహారంపై కేంద్రాన్ని మాయ చేస్తున్నాడు, ఇదైతే వాస్తవం. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అమలుపై పచ్చి అబద్ధాలు చెప్పిళ్ళు. నిర్వాసితులలో ఏ ఒక్కరికి రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వలే, ఎవరికి ఇయ్యలే. kcr కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లునే ఇచ్చిండు. అప్పుడేమో kcrకు సంబంధించి కూలిపోతున్నాయి కాలిపోతున్నాయి అని చెప్పారు. అదే ఇళ్ళల్లో ఇప్పుడు మూసీ బాధితులను పెట్టిలు. సో harishrao ప్రశ్నలకు మాత్రం సమాధానం దొరుకుతుంది అని నేనైతే అనుకోను, నాకు తెలుసు పూర్తి స్థాయిలో.